नरमे యుగమేదైనా కాలమేదైనా ప్రాంతమేదైనా గెలిచేది ధర్మమేని నువ్వే చెప్పావు ఆ ధర్మానికి ఈరోజు ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదాన్ని ఢీకొట్టడానికి ఒకడు సమాధానంగా నుంచున్నాడు తనెక్కడున్నా తన ఎదురుగా ఎవరున్నా ధర్మమే నిలవాలి వాడే గెలవాలి సమాధానం సమాధానం అని చెప్పి చావును వెతుక్కుంటూ వచ్చావు ఇక్కడ ఈ రోజే నీకు సమాధి కట్టకపోతే నేను మగాడనే కాదురా సరైన సింహం తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా నాకు నీలా సైన్యం లేదు ఒంట్లో లేదు చావంటే అస్సలు భయం లేదు బై ర్త్డే డెత్ గెల్చోచ్చా ఏమైంది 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 ఎందుకంట ఎందుకంటా ఎవర్నో నరికేసావా గొడవలకి వెళ్ళ నన్ను మీ అన్నయ్యకి మాటిచ్చి నరికేశావా ఇచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన విలువేంటి మాటలో విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికెలా పగులుంటుందో కల్లో అని చెప్పాడుగా కల్లో అయినా క్రైమ్ క్రైమే హలో ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది మీరే అబ్బో నీ అరాచకాలకి మళ్ళీ మీ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవాలు చేయడువా క్రైమ్ తను చేసి క్రీమ్ మనకి రాస్తున్నాడక్క ఉండు మీ అన్నకి ఫోన్ చేస్తాను ఇదిగో ఆయనే ఫోన్ చేశారు హలో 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 ఆహ ఎలా ఉన్నారు బాగున్నారా నేను బాగున్నాను హలో చెప్ ఎప్పుడు వస్తున్నారు నేను కౌంటింగ్ పని మీద ఢిల్లీ వచ్చాను ఆహా వర్క్ ఫినిష్ చేసుకొని వచ్చేస్తాను సరే ఓకే మీకు హెల్ప్ ఉంటారని తమ్ముడు ఇద్దరిని పంపించారు వచ్చారా రాలేదే హాయ్ చీ కొట్టింది గమ్ గం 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 హాయ్ అరా ఇప్పుడే వస్తున్నారు హాయ్ రా హాయ్ రా అల్లో అద్దురిపోయింది ఫర్నిచర్ అంతా వచ్చేసింది రామానే దగ్గరుండి చూసుకుంటున్నాడు ఓ మరుగడు ఇచ్చిన మాట మీద ఉన్నాడుగా ఇచ్చిన మాట మీద వాడు మీ తమ్ముడై తొమ్ముగారు వాడి మాట్లాడితే చాలు చాలు థ్యాంక్ యూ వదరా ఇవాళ నన్లో నుంచి కాపాడేసినందుకు నలుగురు వండేస్తే తినేసి పెట్టేస్తాను మీకు చ

My name is Sharanya. Um, I'm pinky dad, doctor, mom, housewife. Me, opposite house, memo. Oh, actually, today is my birthday. Oh, happy, happy birthday. birthday! Happy birthday! Huh? Thank you. Pablo plans but uh, drunk and drive problem ani. Club house shift is Evening party, na <laughs> dance performance Um, it's a little modern. మీ కూడా వచ్చి బోన్ చేయమా తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ వచ్చి విజుల్స్ వేసి ఎంకరేజ్ చేయమా మాకు ఎనర్జీ కావాలి కదా ఉంది ఆ బాబు కొంచెం మంచి డ్రెస్ వేసుకురామా ఆ డోట్ మిస్ ద పార్టీ షాప్ సేవింగ్ సర్టి బాయ్ కోటి రూపాయల చెక్ లాంటి మా బాబు గారిని కుక్కో అంటదా అసలు మీ ముఖం చూసి అది కుక్కో ఎలా ఉంటది బాబు గారు దాని కన్నడ కొయ్య హైదరాబాద్ కొత్త కొచ్చాం కదా పాపకు తెలియదులే కొత్త ఏంటి రామా నువ్వు రెడీ అవ్ పార్టీకి వెళ్దా కోనీలే వదిరా మనకి పాటేందుకు షామా నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే కిక్ అని తనకి తెలియాలి ఆయన మనకు బోలు పనులు ఉన్నాయి నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ విజులేయడం కాదు జనాల చదువు విజుల్ సేయించాలి నువ్వు అంతే అంటారా అంతే హలో హలో సీఎం క్యాన్ వాయిస్ స్టార్టెడ్ హలో హలో సార్ లైన్ ఇస్ క్లియర్

మీటర్స్ లోనే ఉంటారా వద్దు నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి వెరీ గుడ్ ప్రస్తుతం బీహార్ లో ఎలక్షన్ ఆఫీసర్ గురించి తెలిసిన సార్ అన్ని అపాయింట్మెంట్ చేయండి వన్ అవర్ వరకు నన్ను డిస్టర్బ్ చేయద్దు విశాఖపట్నం ఈ ప్రశాంత నగరం బయ ఎలక్షన్స్ తో ఒక్కసారిగా వేడెక్కింది తమ పాలనకి మెంబరాంటంగా అధికార పార్టీ తమ పవర్కి మెంబరాంటంగా ప్రతిపక్ష పార్టీలు ఒకదానికొకటి ఢీకొనడానికి తమ సర్వశక్తులు మోహరించాయి నమస్కారం అందరూ బాగున్నారు కదా ఇతనే మన పార్టీ అభ్యర్థి మీరందరూ కలిసి ఇతన్ని గెలిపించాలి మనకు గొడవలు వీడే నా బాపబడుతుంది మీ అభ్యర్థి వీడే గెలవాలి అర్థమైందా కాని ఇక్కడ కేంద్రం వీళ్లకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది ఎన్నికల ప్రత్యేక అధికారిగా భువన్ కుమార్ ని నియమించింది ఇప్పటికే కాశ్మీర్ ఛత్తీస్గఢ్ నాగాలాండ్ లాంటి సమస్యాత్మక ప్రాంతాల్లో పీస్ఫుల్ గా ఎలక్షన్స్ జరిపించి ప్రెసిడెంట్ అవార్డు అందుకున్న ఈ డైనమిక్ ఆఫీసర్ ఈ విశాఖపట్నం అతనే కావడం ఈ రెండు పార్టీలకి కంటి మీద కొనుకు లేకుండా చేస్తుంది ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి గా ఒక కంటైనర్లా వస్తుంది సార్ మన లోకి రాగానే సార్ మా పెద్ద ఆయన ఎప్పుడు ఒక మాట అంటుండేవాడు కొత్త ఊర్లో అడుగు పెట్టినప్పుడు చేతిలో కట్ అయినా ఉండాలి నోట్ల కట్ అయినా ఉండాలి అని రెండూ తెచ్చాం ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి సార్ మన కంటైనర్ పట్టుకున్నారు సార్ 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 నమస్తే నా పేరు బల్లెం బలరాం ప్రతిపక్ష నాయకుడు పందేం పరశురామ్ గారి వామర్తిని పార్టీ అభ్యర్థిని మీకు దొరికిన కంటైనర్ లో అక్షరాల నూట డెబ్బై ఐదు కోట్లుంది అది మాదే ఇదిగో బయట ల్యాండ్ రోవర్ ఉంది అందులో పాత కోట్ల క్యాష్ ఉంది అది మీదే కంటైనర్ మాత్రం మాదే మీరు పట్టుకున్నవి నోట్లు కాదా ఆఫీసర్ మా పార్టీ ఓట్లో వదిలే వెహికల్ థ్యాంక్స్ ఫర్ ఎవిడెన్స్ అవి మీవే అని ఒప్పుకున్నందుకు ప్రిపేర్ దై పర్సన్ డిస్క్వాలిఫై హిమ్ ఓకే సో ఏంటి డిస్క్వాలిఫై చేస్తావా నన్ను ఎలక్షన్స్ లేకుండా చేస్తావా అసలు ముందు నువ్వు ఇక్కడ నుంచి కదలు వందల వందల కిలోమీటర్ల నుంచి ఊరికే ఊపుకుంటూ రాలా నీలాంటి వాళ్ళ కోసమే సోరయాటగా వాళ్లతో గాని ఒక చూపు చూడండి అన్నాను అనుకో సందుకోసవం తేలుద్ది మీ ఫ్యామిలీతో ఏంటి భయపడుతున్నావా ఫైనల్ గా జరిగేది నేను చెప్తున్నా విను ఈ ఊళ్ళో ఎలక్షన్ జరుగుద్ది నా పార్టీ గెలుచుద్ది నా జెండా ఎగురుద్ది తమ్ముంటే